హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. మన తెలుగు వాళ్ళందరికీ గోంగూర అంటే ఇష్టం లేకుండా ఉంటుందా? అలాంటిది గోంగూర పచ్చడి అంటే ఇంకా వేరే చెప్పాల్సిన అవసరం లేదు, అంత ఇష్టంగా తింటారు. ఈరోజు ఈ వీడియోలో విలేజ్ స్టైల్లో గోంగూర పచ్చడిని ఎలా చేస్తారో చూపించబోతున్నానండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ గోంగూర రోటి పచ్చడిని ఎలా చేయాలో చూసేయండి. ఒక రెండు కట్టలంత గోంగూర అంటే గుప్పెడు గోంగూర తీసుకొని నీట్గా వాష్ చేసుకొని వాటర్ని ఇలా స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ గోంగూర రోటి పచ్చడి కోసం నేను ఎండుమిర్చి యూజ్ చేస్తున్నానండి. పచ్చిమిర్చితో కూడా ఈ చట్నీ చేయొచ్చు. ఎండుమిర్చి అనేది కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని ఎండుమిర్చి అనేది మంచిగా వేగే వరకు వేయించుకోవాలండి. ఫైనల్గా వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఎండుమిర్చి అనేది మంచిగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎండుమిర్చి అనేది మంచిగా కూల్ అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ అదే ప్యాన్లో మనం స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్న గోంగూరను వేసుకొని వేయించుకోవాలి. గోంగూరలో వాటర్ అంతా పోయి ఆయిల్ స్ప్రెడ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో వేగిపోతుంది. ఇలా మిడిల్లో ఒకసారి కలుపుకుంటూ అడుగంటకుండా వేయించుకోవాలి. ఇలా గోంగూర అనేది వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వీటన్నిటిని మిక్సీ కానీ రోట్లో వేసి కానీ దంచుకోవాలి. రోట్లో వేసుకుంటే ఈ పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని మెత్తగా దంచుకోవాలండి. గోంగూర హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో విటమిన్ సి, మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. ఇలా ఎండుమిర్చిని మెత్తగా దంచుకున్న తర్వాత ఇందులో గోంగూరను వేసుకొని ఒకసారి దంచుకోవాలి. అది కూడా గోంగూర అండ్ ఎండుమిర్చి కారం అనేది మొత్తం కలిసేలా ఒకసారి దంచుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ రాక్ సాల్ట్ వేసుకోవాలి. ఒక సిక్స్ టు ఎయిట్ వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ వేసుకొని కోర్సుగా దంచుకోవాలండి. ఇలా అన్నిటిని దంచుకున్న తర్వాత తీసేసుకోవడమేనండి. నెక్స్ట్ పోపు వేసుకోవడమే. పోపు వేసుకోకపోయినా డైరెక్ట్గా ఇలా అయినా తినొచ్చండి. నేను ఇక్కడ పోపు వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, పప్పు వేసుకొని వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక ఫోర్ వెల్లుల్లి అలాగే కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనం దంచుకొని పక్కన పెట్టుకున్న గోంగూరను వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఒక టూ మినిట్స్ ఇలా ఆయిల్లో వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే గోంగూర పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన తెలుగు వారందరికీ ఫేవరెట్ అయిన గోంగూర రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.